హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ 24, 2025. ఇవాళ బుధవారం. బయట నుంచి 10,000 బస్తాలు వచ్చినాయి. ఒక 60-65 వేల బస్తాలు పెట్టింటారండి, అంతమించి లేవు. క్వాలిటీలు నేను చెప్తున్నాను, ఎప్పట్లాగే వీకు, కొన్ని రకాల సేల్స్ పెద్దగా లేదు. కానీ మంచి రకాలు కొద్దిగా ఇవాళ సేల్స్ బాగా అనిపించిందండి. అంటే కొద్దిగా మంచి రకాలు ఉంటే సేల్స్ కొద్దిగా పర్లేదు, కొంటున్నారు. ఇవాళ తిరిగారు కాబట్టి చూస్తున్నాను. నిలక స్టడీ మార్కెటే నన్ను అడిగితే సేల్స్ పరంగా బాగుంది ఈరోజు. మంచి రకాలు, ఈ సిఎఫ్ బిఎఫ్లో పీల క్వాలిటీలు కాకుండా మంచి రకాలు సేల్స్ బాగుంది. చివరిదాకా చూడండి, రిక్వెస్ట్ లైక్ చేయండి. ఈరోజు ఏం జరిగిందనేది చూడండి మార్కెట్. ముందుగా మనం 2023లో సిఎఫ్ రకాలు నేను చెబుతున్నానండి, రంగులు ఉంటేనే కొంటున్నారు 7,000 నుంచి 9,000 దాకా. బిఎఫ్ రకాలు 8,000 నుంచి 11,000, కొన్ని కొన్ని రకాలు సూపర్ 10 కానీ సీడ్ రకాలు కానీ కొన్ని 12,000 దాకా ఇస్తున్నారు. బిఎఫ్ రకాలు 2024లో పెట్టిన రకాలు, అంటే పోయిన సంవత్సరం రకాలు బిఎఫ్ అంటాం మేము. ఇక రన్నింగ్ మార్కెట్ డీడీలు డీలక్స్ ఉంటే 14,500 దాకా ఉందండి. మీడియాలు ఉన్నాయి, మీడియాలు కనపడలేదండి. మీడియం బెస్ట్లు అయితే కనపడ్డాయి 13,000 దాకా. బెస్ట్ ఉన్నాయి 14,000, డీలక్స్ 14,500 అయింది. సూపర్ అయితే కాదు, డీలక్సే బాగుంది క్వాలిటీ. ఇక 1081 కనపడుతుందండి, 13,000, 13,500 నుంచి 14,000 డీలక్స్ టాప్ క్వాలిటీ ఉంటాయి. 13,000 నుంచి 14,000 దాకా టాప్ క్వాలిటీ అండి 1081. ఇక నంబర్ 5 కౌంటర్ షేర్ రకాలు ఇవాళ టాప్ క్వాలిటీలు కనపడలే. నిన్నైతే 15,000 చూశాను, ఇవాళ అయితే కనపడలా, లేవు. ఉంటే అదే రేట్ వేస్తారు. 15,500 కూడా ఉంది టాప్ క్వాలిటీ ఉంటే, లేవు మార్కెట్లో. మామూలుగా మీడియాలు ఉన్నాయి 12,000 దాకా అడుగుతున్నారు. మీడియం బెస్ట్ 13,000 అడిగారు. ఇంకా అంతమించి లేవండి మార్కెట్లో. ఉన్నాయి అన్నీ బిఎఫ్లు సిఎఫ్లు అయ్యే ఎక్కువ కనపడుతున్నాయి నంబర్ 5లో కూడా. దాని తర్వాత 341 మీడియాలు 11,000 నుంచి 12,000 సేల్స్ లేదండి, అస్సలు లేదు. రంగులుంటే మీడియం బెస్ట్ రకాలు 13,000, 13,500 తెలపొర తగులుతాయి. అవి కూడా పెద్ద కనపడలా. బెస్ట్ డీలక్సే కనపడ్డాయండి 15,000, 15,500 టాప్ క్వాలిటీ. ఇంకా దాని తర్వాత రకాలు లేవు. అంటే కింది రకాలు మంచి లేవు అని పెడుతున్నాను, మంచి లేవు కింది రకాలు. ఎక్కడ తిరిగాను కానీ మీడియం బెస్ట్ రకాలు లేవు. మీడియాలు ఉన్నాయి కానీ అంత సేల్ అవ్వట్లేదు 341లో. అంటే థమ్స్అప్ కలర్ ఉంటే సేల్ అవుతాయి, మీడియంలో కూడా మంచి రకాలు ఉంటే సేల్ అవుతాయి 12,000 దాకా, రంగులు బాగుంటాయి. ఇంకా దాని తర్వాత 5531 నిన్న 15,000లో మధ్యలో 2 రూపాయలు తగ్గించి 14,800 వేసారండి. ఇవాళ కూడా 14,800 వేశారు 5531 సింజెంటా టాప్ క్వాలిటీ. మామూలుగా బిఎఫ్లు కర్ణాటక రకాలు ఎక్కువ కనబడుతున్నాయి మార్కెట్. బిఎఫ్ రకాలు రంగులు ఉన్నాయి 10,000 నుంచి 12,000 దాకా అడుగుతున్నారు, అంతమించి పోట్ల. మామూలుగా రెగ్యులర్ మార్కెట్ మీడియం బెస్ట్ 13,000, 13,500, best 14,000, deluxe 14,500, super deluxe 14,800, 5531 Syngenta.
355 బ్యాడిగి మీడియాలు 11,000 12,000 దాకా వేస్తున్నారు. పెద్దగా సేల్ లేదు అందులో కూడా. మీడియం బెస్ట్ రకాలు సైజ్ తక్కువ 13,000 13,500 వేశారు. బెస్ట్ సైజ్ తక్కువ 14,000. డీలక్స్ ఏం కనపడలేదండి బ్యాడిగి 355. మామూలుగా 14,000 బెస్ట్ చూశాను, దాని తర్వాత రకం డీలక్స్ నాకు కనపడలా, చూడలేదు నేనైతే చూడలేదు. ఇక ఆరుమూరు విషయానికి వస్తే ఆరుమూరు నిన్నట్లాగే కాకపోతే సేల్ ఉంది. 11,500 నుంచి 12,000 దాకా మీడియం బెస్ట్లు బెస్ట్ సేల్స్ బాగుంది. డీలక్స్ 12,200 12,300 టాప్ క్వాలిటీ అండి. మీడియాలు ఉన్నాయి 10,000 10,500. పిక్కలు ఉంటాయి, తెలపర తగులుతాయి. ఏదైనా కానీ 11,000 లోపు అనేది ఇంకా తెలపర తగిలితేనే తప్ప 11,000 పిక్కలైనా 11,000 వేశారు మీడియాలో ఆరుమూరు. కానీ సేల్స్ పరంగా బాగుంది ఇవాళ ఆరుమూరు. రోమి 26 మీడియం బెస్ట్లు 13,000 దాకా చూశాను. బెస్ట్ 13,500 చూశాను. డీలక్స్ నిన్నట్లాగే 14,000 14,300 ఉందండి టాప్ క్వాలిటీ రోమి 26. షార్క్ 1 కూడా నిన్నటి రేట్లే జరిగినాయి. మీడియం బెస్ట్ రకాలు కన్నా 12,500 దాకా చూశాను. బెస్ట్ 13,000, డీలక్స్ 13,500, టాప్ క్వాలిటీ 13,600 13,700 ఉన్నాయండి. 13,800 నిన్న చూశాను, ఇవాళ చూడాల. ఇవాళ 13,600 దాకా చూశాను, 700 అక్కడక్కడ అయ్యుండొచ్చు. సన్నం టైపు తేజ టైపు ఉంటేనే ఆ రేట్లు ఇస్తున్నారు షార్క్ 1. జీనీ 2626 అన్నా కూడా నాకు తెలిసి షార్క్ 1 లాగే ఉంటాయండి, కాకపోతే కొద్ది లావు ఉంటాయి. 13,500 దాకా ఇస్తున్నారు వాటిని. క్లాసిక్ విషయానికి వస్తే మీడియాలు 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్ రకాలు 11,500, బెస్ట్ 12,000, డీలక్స్ 12,500. తర్వాత సంగం 414 టాప్ క్వాలిటీ 14,000 చూశానండి ఇవాళ, చూశాను కాబట్టి చెబుతున్నా. నాందారి నెంబర్ 5 నాకేం కనపడలేదండి. ఎల్లో గోల్డ్ ఇవాళ కూడా కనపడలే. 2043 టాప్ క్వాలిటీ 14,700 అడిగారు, రైతు ఇవ్వనంటున్నాడు, 15,000 అయితే చెబుతున్నాడు. కానీ 14,700 అడిగారండి వాస్తవం. మామూలుగా మీడియాలు ఉన్నాయి 11,000 దాకా వేస్తున్నారు. మీడియం బెస్ట్ రకాలు 12,000 నుంచి 13,000 వేశారు. బెస్ట్ 13,500 నుంచి 14,000, కొంచెం సైజ్ తక్కువైనా బాగుంటాయండి. ఇక డీలక్స్ మీకు టాప్ క్వాలిటీ చెప్పాను, 14,700 అడిగారు, కాకపోతే రైతు ఇవ్వనంటున్నాడు. 3 మన 2043. ఇక బంగారం విషయానికి వస్తే బంగారం డీలక్స్ 14,000 చూశాను, కాకపోతే పొడ తగులుతుంది అక్కడక్కడ, అయినా 14,000 వేశారు. మీడియం బెస్ట్ రకాలు బంగారంలో ఎక్కడ నాకు కనపడలేదు. బుల్లెట్ చూద్దామన్నా కనపడలేదండి. ఉన్న 14,000 14,500 టాప్ క్వాలిటీ వేస్తారండి బుల్లెట్లో, గ్యారంటీ వేస్తారు. 334లు రన్నింగ్ మార్కెట్ అయితే మీడియాలు 11,000 11,500 12,000 అండి, నిండు రంగులు ఉంటాయి. మీడియం బెస్ట్లు 12,500 నుంచి 13,000, నిండు రంగులు కావాలంటే 13,000 13,500 కావాలి. ఇంకా బెస్ట్ సైజ్ తక్కువ అనుకోండి, లేకపోతే బెస్టే సైజ్ తక్కువ 13,000 13,500. బెస్ట్ సైజు కావాలి 14,000. సూపర్ 10 కానీ 334లు కానీ టాప్ క్వాలిటీలు కనపడలేదు ఈరోజు. ఉంటే మర్చిపోయా, సూపర్ 10 టాప్ క్వాలిటీ 14,700 చూశానండి ఇవాళ. యాక్చువల్గా నిన్ననే మచ్చ అయింది, ఇవాళ బస్తాలు వచ్చినాయి మాచర్ల నుంచి ఇవాళ కాటేస్తారు. పల్నాడు నుంచి వచ్చినాయి ఇవాళ కాటేస్తారు. 14,700 సూపర్ 10 టాప్ క్వాలిటీ వేశారు. మద్రాసు వాళ్ళు వేశారు. సారీ, బంగ్లాదేశ్ పార్టీలు కొన్నారండి నాకు తెలిసి. తర్వాత తేజ స్టడీ మార్కెటే. తేజ ఇవాళ కొద్దిగా కొంటున్నారు, కాబట్టి రేట్లు అయ్యే. మీడియాలు 11,000 నుంచి 12,000, 12,500 దాకా చూశానండి. మీడియం బెస్ట్ రకాలు 13,000, 13,500 ఎక్కువ జరుగుతున్నాయి. సైజ్ తక్కువ ఉంటాయి, నిండు రంగులు ఉంటాయి. బెస్ట్ మాత్రం 14,000 నుంచి 14,000, 14,200, 14,300, సైజ్ తక్కువ ఉంటాయి. బెస్ట్ ప్లస్ అనుకోండి 14,500. టాప్ క్వాలిటీ 14,600, 14,700 ఇవాళ కూడా అయిందండి తేజ. సూపర్ డీలక్స్ 14,600, 14,700. మార్కెట్లో ఆ రకాలు బాగా తక్కువ ఉన్నాయండి. తిరుగుతున్నారు, కొంటున్నారండి వాళ్ళు, తిరిగారు, కొన్నారు మార్కెట్లో. పర్లేదు వాళ్ళు సేల్స్ పరంగా. తాలు విషయానికి వస్తే తేతాలు నిన్నటి రేట్లు జరిగినాయి. 8,200 నుంచి 9,000 దాకా రెగ్యులర్గా జరుగుతున్నాయి. కలగలుపు తాళంటే 10,000 ఉన్నాయి. ఆర్మూరు తాలు కూడా మ్యాక్సిమం 6,000 నుంచి 7,000, 7,500 దాకా ఉందండి కలగలుపు తాలు అయితే. 7,500 వేశారు కలగలుపు తాలు. సీడ్ తాలు కూడా అంతే. రంగులు లేవు. 4,000 నుంచి 5,000 అండి. బాగా బిఎఫ్ రకాలు డ్యామేజ్ కాయలు తగులుతాయి. రంగులు ఓ మాదిరి కావాలంటే 6,000 పెట్టాలి. 6,000 లేదు డీలక్స్ తాలు కావాలంటే 6,500 నుంచి 7,000. కలగలుపు తాలు అయితే 341 కానీ, నంబర్ 5 తాను కానీ, ఆర్మూర్ తాలు కానీ ఈ మూడే 7,500 దాకా ఉన్నాయి. 334 తాలు కూడా 5,500 నుంచి 6,000 దాకా రెగ్యులర్గా జరిగింది. రంగులు కావాలంటే 6,500, కలగలుపుల తాలు కావాలంటే 7,000 దాకా పెట్టారు. మార్కెట్ అయితే స్టడీగా ఉంది, సరుకు తక్కువనే ఉంది. సేల్స్ పరంగా ఇవాళ పర్లేదనిపించింది. చివరి దాకా చూడండి. రిక్వెస్ట్, లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపు మార్కెట్ కలుస్తాను. బాయ్.